డయాబెటీస్ డే సందర్భంగా జయంతి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు సైలెంట్ రైజ్ ఆఫ్ డయాబెటీస్ అని కాన్సెప్ట్ తెచ్చారు. అయితే మనతో పాటు ఎండి జయంతి సూపర్ స్పెషాలిటీ ఎండి గారు శరత్చంద్ర గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. సార్, ఈ ఈ సైలెంట్ రైజ్ ఆఫ్ డయాబెటీస్ గురించి చెప్పండి.
మనకి ఆ, మ్, చాలా కాలంగానే తెలుసు, డయాబెటీస్ రోజు రోజుకి ఆ, మొత్తం ప్రపంచం అంతటా, పర్టికులర్గా ఇండియాలో ఆ, వీటి ఇన్సిడెన్స్ చాలా పెరుగుతూ ఉంది. ఇంతకు మునుపు మనము ఫార్టీస్ ఫిఫ్టీస్ దాటితే షుగర్ వస్తుందని అన్నాము. ఇవాళ మనం అట్లా చెప్పడానికి లేదు. థర్టీస్లోని ట్వంటీస్లోని చాలామంది టైప్ టూ డయాబెటీస్ పేషెంట్స్ని చూస్తున్నాము. అలాగే మేము ఎంబీబీఎస్ చదువుకునే రోజుల్లో ఒక ఏజ్ దాకా షుగర్ రాకపోతే, సిక్స్టీ దాకా రాకపోతే ఇంకా వాళ్ళకి షుగర్ రాదు అని ఒక అపోహ ఉండేది. ఓకే, ఇవాళ అది లేదు. ఇవాళ ఎనభై ఏళ్ళకి ఫస్ట్ టైం డయాబెటీస్ చూస్తున్నాం. అంటే కొంతవరకు
దీనికి కారణాలు ఏమంటారు సార్? దీనికి
దీని కారణాలు ఏంటంటే, బేసికల్గా ఈ బ్యాక్గ్రౌండ్ దేనివల్ల అయితే డయాబెటీస్ వస్తుందో ఆ బ్యాక్గ్రౌండ్ అనేది ఇంకా ఇంకా స్ట్రాంగర్ అయిపోతుంది. పూర్వము సి ఇప్పుడు బేసికల్గా మంచి మెడికల్ కేర్ వల్ల మన సొసైటీ యొక్క లాంగివిటీ పెరిగింది. ఇండియాలో పంతొమ్మిది వందల ఇరవైలో యావరేజ్ లైఫ్ స్పాన్ ఇరవై ఉండేది. ఇవాళ మనము యావరేజ్ లైఫ్ స్పాన్ సిక్స్టీ సెవెన్కి వచ్చాము. కొన్ని కొన్ని కంట్రీస్లో ఎయిటీకి వచ్చారు. ఇప్పుడు ఇండియాలో కూడా ప్రెడిక్షన్ ఏంటంటే ఇంకొక పది పదిహేను ఏళ్లలో మన యావరేజ్ లైఫ్ స్పాన్ ఎనభైకి చేరుకుంటుంది. ఓకే, సో మనుషులు ఆయుర్దాయం పెరిగితే ఆ వయసుతో పాటు వచ్చే జబ్బులు కూడా పెరుగుతాయి, which is natural. ఇప్పుడు మీరు అందరూ చిన్నపిల్లలే అనుకోండి, ఒక సొసైటీలో ఎంతోమందికి హార్ట్ అటాక్స్ ఉండవు, కానీ అందరూ వృద్ధులు అనుకోండి, న్యాచురల్గా హార్ట్ అటాక్ వచ్చే పేషెంట్స్ నెంబర్ పెరుగుతుంది. సో సొసైటీ ఓల్డ్ అవ్వడం ఒక కారణం. ఇంకొకటి important point which we should stress is pollution. ఇప్పుడు మా మన ఇండియాకి స్వాతంత్రం వచ్చినప్పుడు ఇంత పొల్యూషన్ లేదు. ఇవాళ పొల్యూషన్ ఎంత హై ఉందో మీ అందరికీ తెలుసు. నిన్న కాక మొన్న ఢిల్లీలో అసలు రోడ్డు కనపడటం లేదు, కారు నడపాలంటే కష్టము, ముందున్న వెహికల్ కనపడటం లేదంటున్నారు. హైదరాబాద్ కూడా అదే పరిస్థితికి చేరుకుంటుంది. దీనికి కారణం అందరికీ తెలుసు, విపరీతమైన లోన్స్ ఇస్తున్నారు వెహికల్స్ కొనుక్కుందికి. ప్రతి అబ్బాయి ప్రతి అమ్మాయి ఒక రీజనబుల్ శాలరీ జాబ్ రాగానే ఇమీడియట్గా వెహికల్ కొంటారన్నారు. వెహికల్ కొనడానికి బ్యాంక్స్ నుంచి, గవర్నమెంట్ నుంచి అనేక ఎంకరేజ్మెంట్. సో వీటన్నిటి వల్ల పొల్యూషన్ పెరుగుతుంది. ఈ పొల్యూషన్ అనేక రకాల ప్రాబ్లమ్స్ కారణం. చాలా మంచి స్టడీస్ కూడా ఉన్నాయి. ఏంటంటే పొల్యూటెడ్ ఏరియాస్లో heart attack chances, stroke chances higher ఉన్నాయి. పొల్యూటెడ్ లేని ఏరియాస్లో వీటి ఛాన్సెస్ తక్కువ.
మధుమేహం తగ్గించుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వచ్చాక దీని నివారణ ఎలా?
వచ్చాక ఇంకా నివారణ అనలేము, ట్రీట్మెంట్ అంటాము. రావడానికి ముందు మనం ఎట్లా ప్రివెంట్ చేయొచ్చు చూడండి. మన ఫ్యామిలీలో డయాబెటీస్ ఉందా లేదా, మన తల్లిదండ్రుల్లో ఇద్దరిలో ఎవరికైనా షుగర్ ఉందా లేదా అన్నది చూసుకోవడం ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరికీ లేదు ఇంకా నాకు రాదు అని అనుకునేందుకు లేదు, కానీ వాళ్ళిద్దరికి ఉంటే మనకి చాలా హై రిస్క్. సపోజ్ ఒక కపుల్కి ఇద్దరికి డయాబెటీస్ ఉందనుకోండి, వాళ్ళకి నలుగురు పిల్లలు ఉంటే అందులో ఇద్దరికి లేదా ముగ్గురికి గ్యారంటీగా డయాబెటీస్ వస్తుంది. అంటే అది ఎప్పుడు వస్తుంది అనేది వీరు తీసుకునే చర్యల్ని బట్టి ఉంటుంది. మీరు వెయిట్ని కంట్రోల్ చేసుకొని రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకొని ఫ్రూట్స్ బాగా తీసుకొని రెగ్యులర్గా వాకింగ్ ఎక్సర్సైజ్ చేసి చేస్తే మీరు డయాబెటీస్ రావడాన్ని పూర్తిగా ప్రివెంట్ చేయలేకపోయినా చాలా రోజులు పోస్ట్ పోన్ చేయొచ్చు. సపోజ్ మనకి డయాబెటీస్ ముప్పైకి రావాలని రాసి పెట్టింది అనుకోండి, మన బ్యాక్గ్రౌండ్ మన లైఫ్ స్టైల్ వల్ల, దాన్ని మీరు కొత్తగా ఇవన్నీ చేసి ఎక్సర్సైజు డయట్ అవన్నీ మార్చుకొని చేసి డ్రగ్స్ కూడా తీసుకుంటే అవసరమైనవి ఒక పదేళ్ళు పోస్ట్ పోన్ చేశారనుకోండి, అది బ్రహ్మాండమైన ఇంప్రూవ్మెంట్ కిందకు వస్తుంది. మీరు డయాబెటీస్ని కానీ బీపీని కానీ పదేళ్ళు పోస్ట్ పోన్ చేస్తే that's great benefit.
Sir, ప్రధానంగా ఈ మధ్య కాలంలో ఈ సోషల్ మీడియాలో వస్తుంది సార్, ఈ ఇది వాడితే కాకరకాయ కానీ ఏదో ఒక చిన్న టిప్ చెప్పి షుగర్ రివర్స్ చేయొచ్చు అని అంటున్నారు. మరి దీనిపై అసలు ఏమంటారు?
ఇవి వీటికి ప్రూఫ్ లేదండి. ఆయన ఒక పర్టికులర్ పెద్ద మనిషి తన కేసులో చేసింది ఆ ఒకటి, దాన్ని బట్టి మనం పోలేము. డెఫినెట్గా మనము షుగర్ ప్రివెంట్ చేయడము లేదా రివర్స్ చేయడం అనేది వెయిట్ బాగా తగ్గితే చేయొచ్చు. అంటే ముందు వెయిట్ ఎక్కువ లేనివాడు ఉన్నాడు అనుకోండి, ఆయనకి వెయిట్ తగ్గించడం వల్ల పెద్ద బెనిఫిట్ ఉండదు. బాగా ఎక్కువ వెయిట్ ఉండి twenty five per twenty five B M I అంటారు, బిఎంఐ ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి మీరు ఏదైనా ప్రయత్నం చేసి వెయిట్ తగ్గిస్తే, ఆ ప్రయత్నం ఎక్సర్సైజ్ కావచ్చు, ఇప్పుడు వచ్చిన ఈ కొత్త డ్రగ్స్ ఉన్నాయి, అనేక ఇంజెక్టబుల్స్ వస్తున్నాయి. హైదరాబాద్ లాంటి సిటీలో ఇప్పుడు డ్రగ్స్ వచ్చాయి, ఇంజెక్టబుల్ సిమాగ్లూటైడ్, ఇంజెక్టబుల్ టిర్జెపటైడ్ ఇవన్నీ వచ్చాయి. వీటన్నిటితోటి మనము వెయిట్ కానీ తగ్గించగలిగితే, మధ్యలో బెరియాట్రిక్ సర్జరీ కూడా ఉండేది, బట్ ఇప్పుడు ఈ డ్రగ్స్ రావడం వల్ల కొంత బెరియాట్రిక్ సర్జరీ తగ్గుతుంది అనుకుంటున్నాను. సో ఈ వీటి వల్ల ఏంటంటే పేషెంట్కి డెఫినెట్గాను షుగర్ రాకుండానైనా చేయొచ్చు వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేస్తే. లేదు షుగర్ ఒకవేళ వస్తుంటే ఆ షుగర్ని బాగా తగ్గించడం కానీ కంప్లీట్గా తగ్గిపోయేలా చేయడం కూడా సాధ్యం.
సార్, యంగేజ్లోనే ఇప్పుడు యంగేజ్లోనే డయాబెటీస్ వస్తుంది అన్నారు. అయితే ఒక్కసారి డయాబెటిక్స్ రాగానే they they have to start tablets and everything. అయితే ఎక్కువ కాలం టాబ్లెట్స్ వాడితే కిడ్నీస్కి ప్రాబ్లమ్స్ వస్తుందని అంటారు కదా, ఈ ఎన్ని సంవత్సరాల వరకు ఇది వాడచ్చు?
ఇది చాలా రాంగ్ ఒపీనియన్ అండి, ఎవ్వరు కూడా అసలు అట్లా అనకూడదు. డ్రగ్స్ వల్ల కిడ్నీస్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ తగ్గుతుంది, డ్రగ్స్ వల్ల స్ట్రోక్ వచ్చే ఛాన్స్ తగ్గుతుంది.
ఓకే,
Let me emphasize, drugs వల్ల ఏమీ రాదు.
right
డ్రగ్స్ వల్ల ఏంటంటే ఓ రోజు సరిగ్గా భోజనం చేయకపోతే షుగర్ డౌన్ అవ్వచ్చు, అది న్యాచురల్.
రైట్
ఇప్పుడు ఆయన ఆఫీస్లో ఏదో మీటింగ్లో ఉండిపోయాడు, పొద్దున్న ఇన్సులిన్ తీసుకుని వచ్చాడు, లంచ్కి టైంకి వెళ్ళడానికి లేదు. ఇందాక నేను అన్నాను ఆఫీస్లో కూడా అందరూ కోఆపరేట్ చేయాలి డయాబెటిక్ పేషెంట్కి. ఓకే, సో ఏంటంటే ఇప్పుడు ఈ ఏడాది ఫోకస్ ఏంటంటే diabetes and work environment. Okay, so అలాంటివి చెప్పి ఎక్సెప్షనల్ సిచ్యువేషన్స్ తప్పిస్తే మనము డయాబెటీస్ మెడిసిన్స్ వల్ల ఏ రకమైన అనర్థం జరగదు. ఓకే, డయాబెటీస్ మెడిసిన్స్ ఇప్పుడు ఏవో రేర్ ఉంటాయి, అవన్నీ నేను ఇప్పుడు ఇలాగా మనం మాట్లాడినప్పుడు చెప్పడం కరెక్ట్ కాదు. లాంగ్ టర్మ్లో diabetic medicines majority are very good, most of them help the patient. Thank you.
మొత్తానికి డయాబెటీస్ ఆరోగ్యం కాపాడుకోవడము, కొన్ని తగిన జాగ్రత్తలు తీసుకుంటే నివారించవచ్చు అని డాక్టర్ శరత్చంద్ర గారు తెలిపారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, nine TV, Hyderabad.